Hi friends, welcome to my channel Araku tribal vlogs. Friends, మేము ఈరోజు అయితే వెల్లుల్లి అయితే ఉడుస్తున్నాము. అది మేము ఏ విధంగా ఉడుస్తామో, వెల్లుల్లి అనేది మేము ఏ విధంగా ఉడుస్తామో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను.
ఉడిసే ముందు అయితే ముందు బెడ్డులు అయితే తీయాలి. అది ఎత్తు బెడ్డులు కాకుండా లోతు బెడ్డులు అయితే తీయాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం తగ్గిపోయింది కదా, వాటర్ పెట్టడానికి అదేవిధంగా మాకు ఉడవడానికి అనుకూలంగా అయితే మేము చేస్తుంటాము. ఈ బెడ్డులు తీసేటప్పుడు అయితే ఈ గట్టులు అనేది పెద్ద సైజులో వేస్తే అయితే మేము ఉల్లిగడ్డ నాటడానికి బాగుంటుంది. అందుకనేసి పెద్ద సైజు అయితే తీస్తున్నాము. ఇప్పుడైతే ఒక 6-7 బెడ్డులు అయితే చేస్తున్నాం మాకు సరిపోయినట్టు. ఇక్కడ తీసిన తర్వాత అయితే కొంచెం లోతుగా అయితే తువ్వాలి. మేము విత్తనాలు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మొక్క పెరుగుదల కూడా బాగా వస్తుంది. ఈ వెల్లుల్లి ఉంది కదా, ఈ వెల్లుల్లి అయితే ఇప్పుడు పిలకలు ఉంటాయి. ఆ పిలకలు అయితే విడగొట్టేసి ఒకటి ఒకటి అయితే నాటాలి. మేమైతే ఇప్పుడు విడగొడుతున్నాము. ఇక్కడైతే ఇంకా ఉన్నాయి.
ఊర్లో లేదు, ఇక కష్టపడిపోయి ఇవి అయితే ఇప్పుడు తీసింది. ఇప్పుడైతే ఇవి వేద్దాము. ఫోటో అయిపోయింది తీసాం కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేది ఒకటొకటి ఒకటొకటి వేద్దాం. ఒకటొకటి ఒక లైన్కి వేసి సరిపోద్ది. తీసి అయితే ఇలాగా చిన్నది కొయ్య ఒక కర్రతో అయితే లోపలికి ఈ విధంగా అయితే ఉడవాలి. అప్పుడేనే మొలకలు బాగా వస్తాయి. పైకి ఉంటే తొందరగా మొలకలు అయితే రావు. ఈ వెల్లుల్లి అనేది మాకు ఇంటికి ఉపయోగించుకోవడానికి అయితే ఎక్కువ నాటుతుంటాము. అంత ఎక్కువ అయితే బయటకు తీసుకెళ్ళి అమ్మే ఉద్దేశం అయితే లేదు. ఈ వెల్లుల్లి అనేది మేము సొంతంగా వేసుకోవడం వల్ల అయితే మాకు కొనుక్కునే అవసరం లేదు. అందుకే మేము ప్రతి సంవత్సరం కూడా మాకు సరిపోయినట్టు అయితే ఈ వెల్లుల్లి వేస్తుంటాం. అలాగే ఉల్లిపాయలు కూడా మేము పండిస్తుంటాము మాకు సరిపోయినట్టు. మిగిలినవి ఏమైనా అమ్ముకుంటాం, లేకపోతే మా పక్క వాళ్ళకైనా ఇచ్చేదండి. ఈ గట్టుల్లో అయితే ఇప్పుడు ఉల్లిగడ్డ తీసుకొచ్చి నాటుతాము. దాంట్ నుంచి వచ్చే ఆ పువ్వు లాంటిది అయితే చాలా బాగుంటుంది.